సార్ సార్ నమస్కారం హలో నమస్తే మీరు శ్రీరంగం వారి మనిషి కదా అవునండి ఏమిటి మంచి వాళ్ళ పాటల్లో అసలు పస ఉండటం లేదు చాలా పేలవంగా మరీ నీరసంగా కృష్ణుడు లేని భగవద్గీతలా చాలా డ్రైగా ఉంటున్నాయి వాళ్ళ అభిమానిగా నేను చాలా బాధపడుతున్నాను ఐఎమ్ వెరీ సారీ ప్లీజ్ క్యారీపా అందరూ చెప్పుకుంటున్న మాట ఎవరైనా ప్రొడ్యూసర్లు చెప్పుడు మాటలు వినటం వల్ల కానీ లేదంటే ఇంకెవరైనా ఇండైరెక్ట్ ప్రేరేపించడం వల్ల కానీ ఆ రోజు అన్నగారితో దర్శన పట్టడం చేసిన చేసిన మొదటి తప్పు తప్పు నేను సొంతంగా నమస్తే అండి అదేవి సార్ వెళ్ళిపోతున్నారా ఇక్కడ వరకు వచ్చి మా బాబును ఆశ్రవదించకుండా వెళ్తే మాకేదో ఏదో ఉంటుంది లోపలికి వచ్చి మా బాబును ఆశ్రవదించి వెళ్ళండి సార్ కూడా రండి సార్ మా బాబు పుట్టినరోజు కళ మీతోనే వచ్చింది బాబుకి మీ అన్నయ్య గారి పేరు కలిసి వచ్చేలాగా తిరుమల శ్రీనివాసాన్ని పెట్టుకున్నాం పెద్దయ్య గారు గారు కూడా వచ్చి బాబుని ఆశీర్దిస్తే ఎంతో బాగుండేది రండి సార్ అలా కూర్చోండి ఎవరు వచ్చారు చూడండి நம்ம <laughs> ఏమిటి సోఫాలో కూర్చోకుండా వెనక్కి కూర్చున్నారు అమ్మగారు మీరు వెనక్కి వెళ్తారా వాళ్ళు ముందుకొస్తారు వస్తారు పర్వాలేదు కాసేపే కదా పిల్లల్ని చూపించావా లేదండి వాళ్ళు ఇప్పుడు ఏమిటి అప్పుడే ఈ లోపు నువ్వు మాటలో పడి మర్చిపోతే అసలే మర్చిపోరు మనిషి అవతల వాడు ఒకటికి వెళ్ళాడు రెండుకి వెళ్ళాడు చూడు సర్దు బాగుతాయి తను సర్దుతుంది మీరు వెళ్ళండి సురేఖ గారు రండి బయట అంతా పెద్ద పెద్దగా చెప్పుకుంటున్నారు ఏమిటి మీకు మీ అన్నగారికి ఏవో గొడవలు ఉన్నాయని ఆయన మీరు బయటికి పంపించేశారని ఇందులో ఎంత రేజు ఉంది

ఒకటి జరుగుతున్నది అడుగున అవమానాలు అపజయాలు వీటితో ఆయన పడుతున్న మానసిక క్షోభ చూస్తుంటే ఆయన ఏమైపోతారు అని చాలా భయంగా ఉంది తాతయ్య చూడమ్మా నీకు జాతక రీత్యా చాలా గడ్డు రోజులు నడుస్తున్నాయి అందుకే అది ఇలాంటి పరిస్థితుల్లో కాస్త మనశ్శాంతి దొరకటానికి ఆ దేవుడికి అర్చనలో అభిషేకాలు చేయటం వచ్చిందండి లేదు తాతయ్య నా భర్త నాకు దక్కాలంటే ఈ అర్చనలు అభిషేకాలు ఈ రాత్రి దేవుళ్ళకు కాదు దేవుళ్ళంటే రేయ్ స్నానం చేరా వెళ్ళరా వెళ్ళు ముందు నాకు నుసే పెద్ద ఇక్కడ దాకా వచ్చి గంగలో స్నానం చేయకపోతే పాపంరా ఇదేమిట్రా నా చుట్టూ తిరుగుతున్నావు వినాయకుడు అన్ని నదుల్లో చేయకుండా శివుడు పార్వతుల చుట్టూ తిరిగితే పుణ్యం వచ్చిందని పెద్ద చెప్పాడు అందుకే నువ్వే పార్వతీదేవి చుట్టూ తిరగాను చెప్పినా పుణ్యం వచ్చేసినట్టే అయితే అన్నం పిల్లల చుట్టూ మూడు సార్లు తిరుగు కడుపు నిండిపోతుంది నువ్వేమిటి వచ్చలో నేను ఇటుకెళ్ళి వెళ్ళి మొక్కుంటా అంతే ఏమిట్రా ఈ గొడవ ఇంత పెద్దవాడివై కూడా చెప్పిన మాట వినిపించుకో వినిపించుకోవేంట్రా నేను పెద్దవాడిని ఏమిటి మరి ఇంకా చంటి కురాని అనుకుంటున్నావా నేను పెద్దవాడి కన్నా పెద్దవాడినా చాలా పెద్దవాడివి మరి పెద్ద పెద్దవాడితే పెద్దనానికి ఇంకా మీసాలు ఎందుకు రాలేదు ఓరి బడవా మీ పెద్దనాన్ననే అడుగు కాని రా ఆయనే అడుగు ఆయనే చెప్తారు రారా మీ పెద్దనాన్ననే అడుగు ఏమిటోనండి పిల్లలు గుర్తుకొస్తున్నారు వాళ్ళమ్మ పోయిన దగ్గర నుంచి వాళ్ళని నా చదువుతోనే పెంచారు పైగా ప్రతిక్షణం నా కళ్ళల్లో బతులుతున్నారు